హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో కొబ్బరి పొడి చూపిస్తున్నానండి. కొబ్బరి కారం పొడి చాలా బాగుంటుంది. ఒకసారి చేసి పెట్టుకున్నారనుకోండి, వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నా బాగుంటుంది. అలాగే ఇడ్లీ, దోశ, పెసరట్టులో కూడా చాలా బాగుంటుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో పచ్చి కొబ్బరి కనుక ఉందనుకోండి, పచ్చి కొబ్బరితో చేసుకోవచ్చు, అలానే ఎండు కొబ్బరితో అయినా చేసుకోవచ్చు. టేస్టీ అయిన ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో లేట్ చేయకుండా చూసేయండి. మరి ముందుగా స్టవ్ పైన ఒక మందంగా ఉన్న గిన్నె పెట్టుకోవాలి. దాంట్లోకి 1.5 టేబుల్ స్పూను పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఇప్పుడు మనం వేసుకునే అన్నిటినీ మీరు కొబ్బరి క్వాంటిటీని బట్టి ఎక్కువ తక్కువ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఒక కప్పుకు కరెక్ట్గా చెప్తున్నాను. 1 టేబుల్ స్పూను మినప్పప్పు వేసుకోవాలి, కొన్ని మెంతులు వేసుకోవాలి, 1.5 టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని వీటన్నిటిని లో ఫ్లేమ్లోనే లైట్గా వేపుకోవాలి. అసలు ఎక్కడ కూడా మాడనివ్వద్దండి, లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్గా కలర్ వచ్చేసాక ఇప్పుడు నెక్స్ట్ దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఆ వేడికే నువ్వులు వేగిపోతాయి. అలాగే కరివేపాకు కూడా కొంచెం క్రిస్పీగా అవ్వాలన్నమాట. కొంచెం పచ్చిదనం అనేది లేకుండా ఈ విధంగా క్రిస్పీగా అవ్వాలి. చూడండి, ఇలా వేగిపోయాక వీటిని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ స్టవ్ పైన మళ్ళీ అదే ప్యాన్ పెట్టేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక కప్పు కొబ్బరి ముక్కలు తీసుకున్నాను. నేను ఇక్కడ పచ్చివి తీసుకున్నానండి కొబ్బరి. మీరు కావాలంటే ఎండు కొబ్బరితో అయినా చేసుకోవచ్చు. పచ్చి కొబ్బరితో చేస్తే ఒక టేస్ట్ ఉంటుంది, ఎండు కొబ్బరితో చేస్తే ఒక టేస్ట్ ఉంటుంది. కాకపోతే మనకు పచ్చి కొబ్బరి అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి, 3 నుంచి 5 రోజుల వరకు ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. అదే ఎండు కొబ్బరి అయితే ఎక్కువ రోజులు ఉంటుంది. మీకు నచ్చినట్టు చేసుకోండి, ఎండు కొబ్బరి అయినా పర్వాలేదు, పచ్చి కొబ్బరి అయినా పర్వాలేదు. వీటిని కూడా కొంచెం వేపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇవి కూడా కంప్లీట్గా చల్లారాలి కాబట్టి పక్కన పెట్టేసుకొని ఈ వేడిలోనే కొద్దిగా చింతపండు ఒక 2 రెమ్మలు వేసుకొని ఇలా కలిపేసుకుంటే ఆ వేడికి కొద్దిగా మెత్తబడుతుంది చింతపండు, కాబట్టి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇవి పూర్తిగా చల్లారిపోయాయి కాబట్టి ఒక మిక్సర్ జార్ తీసుకొని వీటన్నిటిని ఒకసారి వేసేసుకోవాలి. నేను ఇక్కడ కారం పొడి వేసుకుంటున్నాను కాబట్టి ఎండుమిరపకాయలు వేయలేదండి. మీరు ఒకవేళ ఎండుమిరపకాయలు వేసుకునేటట్టు ఉంటే వీటిని ఫ్రై చేసేటప్పుడు వీటితో పాటు ఫ్రై చేసుకొని వీటితో పాటు గ్రైండ్ చేసుకోవాలి. నేను ఇక్కడ పొడి వేస్తున్నాను కాబట్టి ఇక్కడ వేయలేదు. ఇలా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి కొబ్బరి ముక్కలు కూడా కంప్లీట్గా చల్లారాలి. వేడి మీద మాత్రం అస్సలు వేసుకోవద్దండి. ఇవైనా కొబ్బరి అయినా పూర్తిగా చల్లారినాక మాత్రమే గ్రైండ్ చేసుకోవాలి, లేదంటే మనకు ఆయిల్ అనేది వస్తుంది. కాబట్టి పూర్తిగా చల్లారినాక వేసుకొని మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని ఇప్పుడు దీన్ని కూడా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తగా చేయొద్దండి, పచ్చి కొబ్బరి ఎలాగో మరీ మెత్తగా అవ్వదు కాబట్టి కొంచెం కోర్సుగానే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఒక 10 నుంచి 15 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీయకుండా అలానే వేసేసుకొని జస్ట్ ఒకసారి తిప్పుకుంటే సరిపోతుంది.
దీంట్లో వెల్లుల్లి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చూడండి, ఇలా తిప్పుకొని రెడీగా అయింది కదా కారము. దీన్ని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ స్టవ్ పైన మళ్ళీ అదే ప్యాన్ పెట్టేసుకొని అది వేడయ్యాక 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ వేయొద్దండి, మనకు కొబ్బరిలో ఆల్రెడీ ఉంటుంది కాబట్టి 1 టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అది వేడయ్యాక పోపు దినుసులు జీలకర్ర, ఆవాలు, మినపప్పు వేసుకుంటున్నాను. నేను ఇక్కడ శనగపప్పు వేయట్లేదండి, మూడే వేసుకున్నాను. వీటిని కూడా లో ఫ్లేమ్లోనే చిటపటం అనే వరకు వేయించుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి 2 ఎండుమిరపకాయలను ఇలా తుంచుకొని వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ ఇంగువ వేసుకోవాలి. ఇంగువ ఫ్లేవర్ మాత్రం చాలా బాగుంటుంది. ఇంగువను అస్సలు స్కిప్ చేయొద్దండి, ఖచ్చితంగా వేసుకోండి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయ్యాక ఇలా నెక్స్ట్ దీంట్లోకి కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక కరివేపాకు వేగిపోతుంది కదా, వేగాక మనం ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్నది కొబ్బరి పొడి ఉంది కదా, అది వేసేసుకోవాలి మొత్తం. స్టవ్ ఆఫ్ చేశాకనే వేసుకోండి, గుర్తుపెట్టుకోండి. స్టవ్ ఆఫ్ చేశాక మాత్రమే మనం ఈ పొడి వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. చాలామంది దీనికి పోపు కూడా పెట్టుకోరండి. పెట్టుకోవాలి అనుకుంటే ఈ విధంగా పెట్టుకోండి, లేదు అంటే అలానే కూడా తినేయొచ్చు, బాగుంటుంది. ఇప్పుడు అంతా కలిపేసుకొని ఒకసారి పూర్తిగా చల్లారినాక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారినాక ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని పచ్చి కొబ్బరి అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, 3 నుంచి 5 రోజుల వరకు ఉంటుంది. అదే ఎండు కొబ్బరి అయితే బయట పెట్టినా పర్వాలేదు. చూడండి, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా. ఇంకెందుకని ఆలస్యం, ఇంట్లో కొబ్బరి ఉంటే వెంటనే ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో ఫీడ్బ్యాక్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.